మా హస్బెండ్ అయితే లేరు కదా, సో ఇలా కొంచెం బోరింగ్గా పిల్లలతో అయితే టైంపాస్ అయితే అయిపోతుంది, బోర్ ఏం లేదు. కానీ ఏదో చిన్న ఫీల్ అయితే ఉంటుంది కదా ఉన్నదానికి లేని దానికి. సో అదనమాట. గుడ్ మార్నింగ్ లోచి, గుడ్ మార్నింగ్ లోచి తల్లి, గట్టి చెప్పు. ఏ నాన్న లేచిపోయావు? గుడ్ మార్నింగ్ నిషిత్ బాబు. ఓం లేచిపోయారు. లేదు ఏడకూడదు, లేకు లేకు లేకు. మా పాపకైతే 8 o'clock school friends. 7:50కి ఇక్కడ నుంచి మేము స్టార్ట్ అవ్వాలి. ఆల్రెడీ 6:45 అయిపోయింది. నాకు ఇంక 15 minutes ఉంది బ్రేక్ఫాస్ట్ చేయడానికి. ఇంక ఇప్పుడైతే నేను బాబుని తీసుకొని వెళ్ళి బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేస్తాను. అమ్మో ఏడకూడదు నాన్న, లేట్ అయిపోతుంది కదా అక్కకి. కూర్చో, ఇక్కడ కూర్చో. బాబుని కిచెన్లో కూర్చోబెట్టుకొని ఇంక నేను వంట స్టార్ట్ చేయాలి. కూర్చో, ఆడుకో. ఒక పక్క ఇడ్లీ అవుతుంది, ఇంకో పక్క ఏమో టమాటా చట్నీ పెట్టాను, పచ్చిమిర్చి టమాటా వేసుకుంటున్నాను. 1 month నుంచి నేను మా పిల్లలే ఉంటున్నాం ఫ్రెండ్స్. మా హస్బెండ్ వచ్చి తనకి టీడీ ఉందని చెప్పి వెళ్ళారు. సో నాకు పిల్లలకే కాబట్టి ఇంకా కొంచెం క్వాంటిటీలోనే వండుకుంటున్నాము. పాప లేచిపోయింది, ఇంకా ఫ్రెష్ అయిపోవడానికి వెళ్ళిపోద్ది. నేనే రెడీ చెయ్యాలి తిన్ని కూడా. బ్రష్ చేసుకోవచ్చు కదా లచ్చి నువ్వు ఈరోజు? చేసుకున్నానా? లేదమ్మా. తనైతే రెడీ అవ్వదు, నేనే బ్రష్ చేయించి స్నానం చేయించాలి. సో ఇది ఇలా టిఫిన్ అవుతుండగా నేను దీనికి రెడీ చేయించి తీసుకొస్తాను. బాబు అయితే ఈ లోపు కిందన ఆడుకుంటాడు. పాప స్నానం కూడా అయిపోయింది, యూనిఫామ్ వేసేసాను. నెక్స్ట్ ఇప్పుడు టమాటాలు అయితే మగ్గిపోయి తాలింపు వేయాలి.
పాపకైతే టిఫిన్ పెట్టేశాను. సో ఇప్పుడైతే టైం 7:25 అయింది. తను తిన్నప్పటికైతే 7:45 అవుతుంది. ఇంకా పూర్తిగా తింటదో తిందో కూడా తెలీదు. ఫస్ట్ తిని ఇంక ఇప్పుడు నేనైతే తనకి బాక్స్ ప్రిపేర్ చేయాలి. 2 ఇడ్లీ అయితే పెట్టాను, ఇంకా టమాటా చట్నీ, ఇడ్లీ, చట్నీ అండ్ ఒక స్పూను. ఇది తన టిఫిన్ బాక్స్. టిఫిన్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చి ఫ్రూట్ బాక్స్, ఫ్రూట్స్ యాపిల్ పెడుతున్నాను. యాపిల్, డేట్స్. తన fruit box 2 dates and half apple. Fruit box కూడా రెడీ అయిపోయింది. ఇంకా వాటర్ బాటిల్, వాటర్ కూడా పట్టేసాను. ఫ్రూట్ తినడానికి అయితే ఈ స్పూను. తను బ్యాగ్ ప్యాక్ చేసుకుందా లేదా ఒకసారి చెక్ చేయాలి, మళ్ళీ బుక్స్ అన్ని పెట్టిందా లేదనేది. బుక్స్ అయితే పెట్టేసుకుంది. సో ఇప్పుడు నేను తన బాక్స్ పెట్టిస్తే అయిపోద్ది. బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. రెయిన్ కోట్ కూడా పెట్టాలి బ్యాగ్లో. వర్షం పడేటట్టుంటే వెళ్ళే ముందు పెడదాం, లేదంటే లేదని చెప్పి పక్కన పెట్టాను. తను ఇంకా తింటూనే ఉంటుంది, ఇంకా అలా చూస్తుంటే నాకు లేట్ అయిపోద్ది. సో తను తింటూ ఉంటుండగానే నేను జడలేసేస్తాను. మొన్న హెయిర్ కట్ కూడా చేయించేసాను. చాలా రోజుల నుంచి మమ్మీ హెయిర్ కట్ చేయించి హెయిర్ కట్ చేయించి అంటుంది. సో చిన్నపిల్ల కదా, ఇప్పుడే కదా సరదాలని చెప్పి ఇంకా హెయిర్ కట్ అయితే చేయించేసాను. సరిపోయిందా? టైట్గా ఉందా? లూజ్ లేదు, బాగుంది. మరి సరిపోద్దా టైటు?
ఇంకైతే వర్షం స్టార్ట్ అవ్వలేదు. సో నేనైతే ఇంకా స్కూల్కి దిగబెట్టడానికి వెళ్తున్నాను పాపని. రెడీ అయిపోయింది. పదలొచ్చి బ్యాగ్ పట్టుకో పద. పద పద పద. నిజంగా రా లోపలికి రైటింగ్ రా. ఇలా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము, వర్షం పడుతుంది. సో పాపకైతే రెయిన్ కోట్ వేసి పంపించేస్తాను. రెయిన్ కోట్ అయితే వేస్తాను. ఒకసారి ఆగు నాన్న, గొడుగు పట్టుకుని వచ్చి డబల్ పని అనమాట మార్నింగ్ నాకు. పద పద ఫాస్ట్ పద. దా why Babu bag ఇంకా అంబ్రెల్లా వచ్చి. సో వాకబుల్ డిస్టెన్సే అందుకని చెప్పి నడుచుకొని తీసుకెళ్తున్నాను. టైం అయితే 7:55 అయ్యింది ఫ్రెండ్స్. సో 5 మినిట్స్లో అయితే వెళ్ళిపోతాం మేము. 8 o'clock కల్లా వెళ్ళిపోతాం. సైడ్ నుంచి రాలొచ్చి. సో స్కూల్కి వెళ్ళాకైతే క్లిప్ చూపిస్తాను.
వచ్చేస్తామండి.
వర్క్లను చేసావు నిన్న?
చేసేసుకున్నాను.
వర్షం అయితే చిన్న చిన్న చినుకులే పడుతున్నాయి. చిన్న బాబు ఉన్నాడు కదా, సో అందుకని చెప్పి అంబ్రెల్లా తేవడం. బాయ్ చెప్పు తమ్ముడికి. బాయ్ లోచి.
అమ్మా.
లోచి బాయ్.
బాయ్. వద్దా వీడియో వద్దా? దా. పాపనైతే స్కూల్లో దిగబెట్టేసాను. సో మళ్ళీ 12 o'clock రావాలి రిసీవ్ చేసుకోవడానికి. ఇంక ఇప్పుడైతే బాబుకి బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టలేదు. సో ఇప్పుడు వెళ్ళి బాబు సంగతి అయితే చూడాలి. చూడు నాన్న, హాయ్ చెప్పు. Hi hi hi, good morning. Yeah, school నుంచి అయితే ఇంటికి వచ్చేసాం. సో పాప పని అయితే అయిపోయింది 12 o'clock వరకు, ఇంక దాంతో పని లేదు. ఇప్పుడైతే బాబుకి చూడాలి, వీడికి బ్రేక్ఫాస్ట్ తినిపించాలి. నాకు ఇదో పెద్ద టాస్క్ అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయ్యాక ఇంట్లో పని స్టార్ట్ చేయాలి. బాబుకి బ్రేక్ఫాస్ట్ తినిపిస్తాను.
బాబుని చూసుకుంటూ ఇంట్లో పనులన్నీ చేసుకొని 12 o'clock అయితే మా పాప కోసం మళ్ళీ స్కూల్కి అయితే నడుచుకొని వెళ్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్ అను. Hi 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 hi. అమ్మ అమ్మ ఆగురా. రా ముందుకి. దా. मैं हूँ. అక్క ఎందుకు టై అది నీది? ఏం టై ఏం తీస్తావు?
అలాంటి వారు అన్నారు, తీసి బ్యాగ్లో పెట్టా.
ఇద్దరు చిన్నపిల్లలతో మనకు తెలియని ప్లేస్లో ఎక్కడో ఉండడం అనేది చాలా కష్టం. సో మా పాపది ఇప్పుడే స్టార్టింగ్ కదా, తన ఎడ్యుకేషన్ పాడవుతుంది అని చెప్పి ఇంక నేనైతే చిన్నపిల్లలతో అలా ఉన్నాను. మా హస్బెండ్ అయితే లేరు, తను వచ్చినప్పటికీ 2-3 మంత్స్ పడుతుంది. సో అయినా పాప కోసం అని చెప్పి ఉంటున్నాను.
అమ్మయ్య, school నుంచి అయితే వచ్చేసాను. ఇప్పుడు ఇంకా నాకు మళ్ళీ టాస్క్ మొదలవుతుంది, ఇద్దరికి ఫుడ్ తినిపించాలి. ఇంక ఇప్పుడే పిల్లలిద్దరికీ తినిపించి నేను కూడా తినేసాను. 2 అయ్యింది. మా పాప అయితే పడుకుంది, కానీ మా బాబు ఇంకా పడుకోలేదు. సో వీడిని పడుకోబెట్టి నేను కూడా రెస్ట్ తీసుకుంటాను, టైర్డ్ అయిపోయాను. ఇంకా ఈరోజు ఎలా ఉంటుంది అనేది అయితే పడుకొని లేచాకైతే చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. హాయ్ అండి, పడుకొని అయితే ఇప్పుడే లేచిపోయారు పిల్లలు. సో లేచి అయితే బాల్ ఆట ఆడుకుంటున్నారు ఇద్దరును. నేను కూడా పడుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా అలా పడుకోవడం అవ్వలేదు.
హాయ్.
Hi hi. ఇప్పుడైతే టైం 4:30 అయింది. సో ఇంకా వాళ్ళకైతే పాలు మరగబెట్టాను. సో డైలీ ఈ టైం అప్పుడైతే పాలు బిస్కెట్స్ ఇస్తాను. పద. కాజు కాజు అన్న కాజు
అంటే అది గాజు అంటే ఎలా తెలుస్తుంది తెలుసా?
కాజు. వీడియో ఏంటి గెంతుతున్నావు? ఎక్కడ చెయ్యి, ఎక్కడ చెయ్యి, ఎక్కడ? ఈ పిక్చర్ ఏంటి?
జల్.
ఇక్కడ ఏటుంది?
లా.
ఏటి రాయాలి? జ.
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 జ సే జల్.
జల్. రాయ్, జ రాయ్.
జ.
జగ్ జ.
జ సే జగ్.
జగ్ జ రాయ్.
ఇలాగా.
నా రాయ్.
నా సే నా.
రాయ్.
ఇప్పుడు నా చావి.
తాళా.
థాలా.
ఏంటిది?
థాలా.
తాళా.
థాలా.
తాళా.
థాలా.
రాయ్ తా.
తల.
అలా.
ఇంకేటమ్మా వర్క్?
మమ్మీ, ఇంకేం లేవు, అంతే.
అంతేనా? ఒక బుక్కే ఇచ్చారా వాళ్ళ?
కాదు, ఇంకోటి వచ్చింది.
తెచ్చు, ఇంకో నోట్స్ తెచ్చు.
అది డ్రాయింగ్ చేస్తాను అక్కడ.
తెచ్చు, ఒకసారి తెచ్చు.
కలర్ చేస్తాను.
ఏం చేసా చూస్తాంతే. పిల్లలకు చదివించినప్పటికీ నా తల ప్రాణం అయితే తోకొస్తుందండి. చెప్పిందే చెప్పాలి, అరిసిందే అరాలి, అర్థం కాదో లేకపోతే మర్చిపోతారో తెలియదు కానీ పిచ్చెక్కేస్తుంది. దా.
ఇంకా ఇంకా పెట్టు. ఇదిగో, ఇది ఇదిగో, చూడలేవు చేస్తాను. ఇది మమ్మీ, ఇది ఆన్ చేస్తాను.
ఫ్రెండ్స్, మా పాపకు వర్క్ కూడా చేయించడం అయితే అయిపోయింది. మా హస్బెండ్ అయితే లేరు కదా, సో ఇలా కొంచెం బోరింగ్గా పిల్లలతో అయితే టైంపాస్ అయితే అయిపోతుంది, బోర్ ఏం లేదు. కానీ ఏదో చిన్న ఫీల్ అయితే ఉంటుంది కదా ఉన్నదానికి లేని దానికి. సో అదనమాట. సో నా డే అయితే మా పిల్లలతో ఇలా గడుస్తుందండి. మా ఆయన్ని అయితే చాలా మిస్ అవుతున్నాను, తప్పదు. 3 మంత్స్ తనకి కోర్స్ అనమాట. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ అయితే డైలీ vlogs అనేవి వస్తాయి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you.